పశ్చిమ గోదావరి జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు, వరదల కారణంగా తాడేపల్లిగూడెం రూరల్ మండలంలో నీటి ముంపుకు గురై దెబ్బతిన్న పంట పొలాలను పరిశీలించి రైతులతో రాష్ట్ర వ్యవసాయ సహకార శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బుడితి రాజశేఖర్ మాట్లాడారు. ఈ సందర్భంగా పర్యటనలో రాష్ట్ర వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు, పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. ప్రతి ఏడాది పంట పొలాల ముంపు గురికాకుండా శాశ్వత పరిష్కారానికి ఆలోచన చేస్తామన్నారు. ప్రతి సంవత్సరం వర్షాలు, వరదలు కారణంగా గట్లకు గండ్లు పడడం వల్ల పంట పొలాలు నీట మునుగుతున్నాయన్నారు. నీట మునిగిన పంట నష్ట అంచనాను తయారు చేసి త్వరలోనే రైతులకు ఏ విధంగా నష్టపరిహారం అందజేయగలమో పరిశీలిస్తామన్నారు. ముంపుకు గురైన పంట పొలాల రైతులు తక్కువ కాలపరిమితి గల వరి వంగడాలను సాగు చేయాలని కోరారు. దళారుల ప్రమేయం లేకుండా తాడేపల్లిగూడెం ప్రాంతంలో సివిల్ సప్లైస్, అగ్రికల్చర్ శాఖల సమన్వయంతో ముందుగానే ధాన్యం సేకరణ కేంద్రాల ఏర్పాటుకు సూచనలు చేయాలని, రైతులను ప్రభుత్వ పరంగా అన్ని విధాలా ఆదుకుంటామని అన్నారు.
ట్రాన్స్ప్లాంట్ అయ్యి జరిగింది జరిగింది సార్.
ఆ, జరిగింది సార్, ట్రాన్స్ప్లాంట్ అయ్యింది సార్, ట్రాన్స్ప్లాంట్ అయ్యింది.
అసలు ఆ- ఆ ఆనవాళ్ళు కూడా కనపడుతుంది.
సార్, ఏ ఏ వెరైటీ అయినా మనకి ఫోర్ డేస్ వరకు అయితే తట్టుకుంటుంది sir. More than four days అయిందంటే ఇంకా రికవరీకి స్కోప్ తగ్గిపోతుంది సార్.
మెయిన్ ఎందుకు ఫార్టీ డేస్ అయింది మొత్తం ఇవన్నీ కూడా ఫార్టీ డేస్
అయితే వచ్చిందో ఈ విలేజ్లు అన్నీ కూడా ఇలా అయిపోయింది.
ఎక్కడ ఏమాత్రం అవకాశం ఉన్నా కానీ they are doing some application fertilizer application చేస్తే దాన్ని డెలివరీ మీ దాంట్లో కనపడుతుంది. ఇక్కడ స్వర్ణ
కొంచెం
శివ. మరి ఇప్పుడు ఇప్పుడు పిఆర్ వన్ ట్వంటీ సిక్స్ వెళ్తారా? ఒక్క సిసిఆర్సి ఇప్పుడు what is the
sir.
కాకపోతే ఇది ఎర్లీగా వేయరా? అదే ఎర్లీగా వేసింది. చూడటం జరిగింది. లాంగ్ టర్మ్ సొల్యూషన్స్ చేయాల్సిన అవసరం ఉంది. అందులో ముందుగా ఈ బండ్స్ ఎక్కడైతే బ్రీచెస్ పడ్డాయో అవి ఇమీడియట్గా వాటర్ రిసోర్స్ డిపార్ట్మెంట్తో మాట్లాడి ఆ బ్రీచెస్ పూడ్చేటట్లు, అలాగే స్ట్రెంగ్తన్ చేసేటట్టు. అంటే ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పడం, ప్రతి సంవత్సరం కూడా ఇది మనం చూస్తున్నాము. సో కాబట్టి ఆ లాంగ్ టర్మ్ దీన్ని మనం ప్రొక్యూర్మెంట్లో కొనడానికి అడ్డంకులు ఏమీ లేవు. ఎందుకంటే ప్రొక్యూర్మెంట్లో వెరైటీ పరంగా ప్రొక్యూర్మెంట్ అనేది ఎక్కడ డిఫైన్ చేయలే. ఏ ర- పండించిన ప్యాడీ వెరైటీ ఎంఎస్పి కంటే తక్కువ ఆ, ఒకవేళ రేట్ ఉంటే అది ఖచ్చితంగా ప్రొక్యూర్మెంట్లో చేయాలనేది బీసీపీ నార్మ్స్ ఉన్నాయి. సో దాని ప్రకారం, బట్ ఏదో వన్ ఒక నెల ముందుగానే ఈ ప్రాంతంలో హార్వెస్టింగ్ చేస్తారు చేస్తారు అప్పటికి సివిల్ సప్లైస్ ప్రొక్యూర్మెంట్ సెంటర్ రెడీగా లేకపోవడం వలన రైతులు ఆ, దళారులకి, మధ్యవర్తులకి అమ్మే పరిస్థితి నేను అనుకోవడం ఈ కోఆర్డినేషన్ లేక వల్ల లేకపోవడం వల్ల ఆ, మనమే కల్పించాం. సో ఇవి సింపుల్ ఇష్యూస్, దాన్ని ట్యాకిల్ చేయొచ్చు. ఖచ్చితంగా ఈ రైతులకి ఈసారి సహాయం చేయడం అనేది జరుగుతుంది.